హాయ్ అండి, welcome to our channel Soumya vlogs. So అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. అదేంటిదంటే నాదైతే B.pharmacy complete అయిపోయిందండి. నేను 12th 16 batch అన్నమాట. సో 18లోనే మ్యారేజ్ అయిపోయింది. సో ఇంకా పిల్లలు ఇంకా గ్యాప్ ఇచ్చేసాను అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇంకా పిల్లలు అయితే పెద్దగా అయిపోయారు. సో ఏదో ఒక జాబ్ చేయడానికి అయితే నేను ప్రిపేర్ అవుతున్నాను అన్నమాట. సో దాంట్లో చాలా డ్రగ్స్ గురించి అయితే మనకు మెయిన్గా అడుగుతుంటారు కదా, మెడిసిన్స్ గురించి, అంటే ఏ ఏ మెడిసిన్ దేనికి యూజ్ చేస్తారు, సో అలాంటివి అయితే వాటి కోసం నేనైతే ఇంకా యూట్యూబ్లో కానీ ఇంకా బుక్స్ అయితే మెటీరియల్స్ మన దగ్గర ఏమి ఉండవు కదా, సో మొత్తం లైబ్రరీలోనే చూసి చదివాము. అప్పుడు ఇంకా అవే నోట్స్ ప్రిపేర్ చేసుకొని, సో ఏమైంది అంటే నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకొని చదువుకున్నాము. సో నోట్స్ అయితే ఏవైతే అవైలబుల్గా లేవు, సో అందుకోసమే యూట్యూబ్లో అయితే ఒక వీడియో చూసాను అన్నమాట. సో 36 డ్రగ్స్ అయితే ఉన్నవి దాంట్లో. సో ఆ మెడిసిన్ అనమాట. సో ఆ 36 మెడిసిన్స్ దేనికి యూజ్ చేస్తారు, సో వాటి యూజెస్ ఏంటివి, ఇంకా కొన్ని కొన్ని Common medicines ఉన్నాయన్నమాట. అంటే ఒక మెడిసిన్ ఇంకా చాలా వాటికైతే యూజ్ చేస్తాం కదా. సో అవి కూడా Common medicines కూడా ఉన్నవి. సో ఆ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తాను. యూజ్ అయ్యే వాళ్ళు మాకు ఇది కావాలి ఇన్ఫర్మేషన్ అనుకునే వాళ్ళైతే తప్పకుండా చూడండి. Let's go to the video.
So నేను అయితే 36 common medicines and uses. So medicine యొక్క నేమ్స్ అండ్ వాటి యూజెస్ ఏంటివి అనేటివి ఒక 36 మెడిసిన్ అయితే రాసినానండి. సో ఈ మెడిసిన్స్ అనేటివి ఇంకా వాటి యూజెస్ అనేటివి మనం చదువుకుంటే ఎలాంటి ఇంటర్వ్యూకైనా మనం ప్రిపేర్ అవ్వచ్చు. సో వాటిలో అయితే మనం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయండి. సో నేనైతే ప్రతి ఒక్క వీడియోలో అంటే సెర్చ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. సో డయాబెటీస్కి ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేస్తారు, ఇంకా వామిటింగ్స్కి, సో హెడేక్కి, ఇంకా హైపర్ టెన్షన్కి, ఇంకా థైరాయిడ్కి, సో వాటికి ప్రతి ఒక్కటి ఉంటుంది కదా. సో అలాంటివి అయితే ప్రతి ఒక్క వీడియోలో చూశాను. సో చాలా నేమ్స్ అనేటివి ఉంటవి, కానీ మనం అవన్నీ గుర్తుంచుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం సో ఇదిగా ఉంటుంది కదా. ఇంటర్వ్యూలో చాలా షార్ట్గా చెప్పేయాలి కదా, సో తొందరగా చెప్పేయాలి. ఫుల్గా కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు, కానీ మినిమం మనం తెలుసుకోవాల్సినవి అయితే సో ఒక 36 అయితే మెడిసిన్స్ అయితే నేను కలెక్ట్ చేశానండి. ఇవి కూడా ఒక వీడియోలో చూసే రాశాను అన్నమాట. సో వీడియో అయితే బాగా బాగా యూజ్ అయిందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యూజ్ చేసే డ్రగ్ ఏంటిదంటే పారాసెటమాల్. సో మనం ఫీవర్కి అయితే చాలా యూజ్ చేస్తూ ఉంటాం కదా, మోస్ట్ ఈ మెడిసిన్ అయితే ప్రతి ఒక్కరికి తెలుసు అన్నమాట. సో పారాసెటమాల్ అది దేనికి యూజ్ చేస్తామంటే ఫీవర్కి, హెడేక్ వచ్చినా, బాడీ పెయిన్స్ వచ్చినా. కానీ దీన్ని ఎక్కువ యూజ్ చేయడం అయితే ఫీవర్కే ఎక్కువ యూజ్ చేస్తాము. సో బాడీ పెయిన్స్, హెడేక్కి యూజ్ చేయడం వల్ల కొద్దిగా సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉంటాయి. సో అందుకోసమే ఒక ఫీవర్కి మాత్రమే ఎక్కువ యూజ్ చేస్తాము. ఇంకా ఇప్పుడు డోలో కూడా యూజ్ చేస్తున్నారు, దేనికంటే ఎక్కువ అదే ప్రిఫర్ చేస్తున్నారు అన్నమాట.
కానీ చాలామందికి డోలో అనేది పడదు. సో మామూలుగా పారాసెటమాల్ ఇంకా చిన్నపిల్లలకైతే సిరప్ ఇస్తారు. ఇంకా బ్రూఫిన్ అంటే ఇబుప్రోఫిన్. సో ఇదనేది మనం దేనికి యూజ్ చేస్తామంటే ఇన్ఫ్లమేషన్, ఇంకా హెడ్ ఎక్, ఇంకా టూత్ ఎక్, ఇంకా పెయిన్స్కి అనేది యూజ్ చేస్తామన్నమాట. సో అమాక్సిసిలిన్. సో ఈ మెడిసిన్ అనేది మనం దేనికి యూజ్ చేస్తామంటే త్రోట్ ఇన్ఫెక్షన్, ఇంకా యూటీఐ అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనమాట. ఇంకా otitis media, abscess. So Ampiclox, ampicillin. So ఈ మెడిసిన్ అయితే మనం దేనికి యూజ్ చేస్తామంటే త్రోట్ ఇన్ఫెక్షన్, ఇంకా urinary tract infection, otitis media, abscess. So amoxicillin, Ampiclox, ampicillin. So ఈ రెండు డ్రగ్స్ అనేటివి ఒకటి యూజెస్ అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్లాగ్లైన్ అంటే మెట్రోనిడజోల్. సో దీని యూజెస్ వచ్చేసి డయేరియాకి, లూజ్ మోషన్స్కి, ఆఫ్టర్ సర్జరీకి, ఇంకా మౌత్ అల్సర్స్కి అయితే మనం యూజ్ చేస్తాం. సో సిక్స్త్ వన్ వచ్చేసి మిథియోనైన్. సో మిథియోనైన్ అనే డ్రగ్ మనం దేనికి యూజ్ చేస్తామంటే diarrhoea, loose motion, heart burn. So ఇది ఏంటి మెట్రోనిడజోల్, మిథియోనైన్ సేమ్ అండి. డయేరియాకి, లూజ్ మోషన్స్కి వాటికైతే యూజ్ చేస్తాము. సో ఇది లూజ్ మోషన్ అనే వచ్చినప్పుడైతే మనం సో ఈ రెండిట్లలో ఏదైనా ఒక పేరు చెప్పేస్తే సరిపోతుంది, ఇంకా రెండు చెప్పినా సరిపోతుంది. సో అలా కొన్ని కామన్ ఏంటిది మెడిసిన్స్కి యూజెస్ అనేటివి ఉంటాయి కదా, సో కామన్గా ఉంటాయి, వాటిని మనం ఐడెంటిఫికేషన్ చేసుకొని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. డిస్ప్రిన్, ఆస్ప్రిన్ అని కూడా అంటారు దీన్ని. ఇంకా యూజెస్ వచ్చేసి heart attack, angina pectoris, headache. దీన్ని ఎక్కువైతే హెడ్ ఎక్ యూజ్ చేస్తాము. సో హార్ట్ అటాక్ దీంట్లో కూడా సో వాళ్ళకి వచ్చిన కండిషన్ని బట్టి ఆంజినా పెక్టోరిస్ వాళ్ళకు కూడా యూజ్ చేస్తారనమాట. సెఫిక్జిమ్ అనేది దేనికి యూజ్ చేస్తామంటే యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అన్నమాట. సో దానికైతే మనం యూజ్ చేస్తాము. ఇంకా చెస్ట్ ఇన్ఫెక్షన్, ఇంకా న్యూమోనియా, ఇంకా thyroid, after surgery, gonorrhoea. So వీటికి కూడా మనం సెఫిక్జిమ్ అనే ట్యాబ్ మెడిసిన్ని యూజ్ చేస్తామండి. ఇంకా అజిత్రోమైసిన్. సో అజిత్రోమైసిన్ అనేది ఇంకా దీని డోసేజ్ ఫామ్స్ కూడా రాసానండి. ఇంకా ఎలా గుర్తుపెట్టుకొని చెప్పాలనుకుంటే సో అవి కూడా మనం ఐడెంటిఫికేషన్ అనేది చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోవచ్చు అనేది. సో అజిత్రోమైసిన్ అనేది మెడిసిన్ దేనికి యూజ్ చేస్తామంటే యూటీఐ అంటే urinary tract infection, diarrhoea, tonsils. So ఎక్కువైతే ఇది కామన్గా వచ్చేది డయేరియా, యూటీఐ ఉన్నాయి కదా. సో దీంట్లో మనం ఇంకా ఏది కొంచెం వేరేగా ఉందో సో వాటిని అయితే గుర్తుపెట్టుకొని సో ఆ డ్రగ్ నేమ్ అయితే ఇంకా మెడిసిన్ నేమ్ అనేది గుర్తుపెట్టుకుంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఆగ్మెంటిన్.
కో అమాక్సిక్లేవ్. సో ఈ మెడిసిన్ అనేది మనం వూండ్స్ అంటే పుండ్లు తెలుసు కదా, యూటీఐ, ఆర్టీఐ అంటే urinary tract infection, respiratory tract infection అనమాట. ఇంకా abscess, otitis media, after surgery. So వీటికైతే మనం యూజ్ చేస్తాం. ఇంకా 11th drug వచ్చేసి డైక్లోఫెనాక్ సోడియం. సో మనం జాయింట్ పెయిన్స్కి, బ్యాక్ పెయిన్కి, టూత్ ఎక్కి సో డైక్లోఫెనాక్ సోడియం అనే మెడిసిన్ అనేది యూజ్ చేస్తాం అనమాట. వెల్మిన్. సో ఇంకొక నేమ్ వచ్చేసి మెటోక్లోప్రమైడ్. సో ఈ మెడిసిన్ అనేది మనం దేనికి యూజ్ చేస్తామంటే vomiting, nausea for normal cramps. ఇంకా సెల్కోక్సిబ్ అనే మెడిసిన్ మనం మజిల్ పెయిన్స్కి, సయాటికాకి, ఇంకా బ్యాక్ పెయిన్కి, ఆర్థరైటిస్కి అయితే మెయిన్గా యూజ్ చేస్తామన్నమాట. ఈ నోట్స్ అయితే నాకు చాలా యూస్ఫుల్గా ఉంది, ఇంకా మీకు కూడా యూజ్ అవుతుంది ఇంకా అనేసి పోస్ట్ చేస్తున్నాను. సో 14th medicine వచ్చేసి ట్రెప్సిల్స్, లోజెంజర్స్ కూడా అంటాము. అంటే ఏంటిది ఇంకా అవి నమిలి మింగి అంటే చప్పరిచే గోళ్ళు అంటారు కదా, సో అలాంటివి అన్నమాట. యూజెస్ వచ్చేసి థ్రోట్ పెయిన్కి, థ్రోట్ క్లీనింగ్, కాఫ్, ఇంకా అబ్నార్మల్ వాయిస్. సో దీనికైతే మనం స్ట్రెప్సిల్స్ అనేటివి యూజ్ చేస్తాము. ఇంకా మల్టీవిటమిన్ అనే మెడిసిన్ దేనికి యూజ్ చేస్తామంటే ఫిజియలాజికల్ స్ట్రెంగ్త్కి, ఇంకా జనరలైజ్డ్ బాడీ వీక్నెస్కి కూడా మనం మల్టీవిటమిన్ అనే మెడిసిన్ని యూజ్ చేస్తాము. ఇంకా మెఫెనామిక్ యాసిడ్ అనేది దేనికి యూజ్ చేస్తామంటే inflammation, headache, toothache, fever and pain. So mefenamic acid uses ఏంటివి? Inflammation, headache, toothache, pain. So ఇది ఉంది కదా, మీకు కొన్ని చెప్తాను. మెఫెనామిక్ యాసిడ్ కదా, సో ఇక్కడ బ్రూఫిన్. సో బ్రూఫిన్ చూస్తారు కదా, ఈ బ్రూఫిన్ కూడా సేమ్ అదే యూజెస్ అన్నమాట. Inflammation, headache, toothache, pain. So ఇలా కొన్ని దగ్గర దగ్గరగా ఉంటాయి. సో వాటిని మనం ఐడెంటిఫికేషన్ చేసుకొని మెడిసిన్ నేమ్ అనేది కరెక్ట్గా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇంకా 17th వచ్చేసి అయితే రానిటిడిన్. రానిటిడిన్ అంటే సో రానిటిడిన్ ఈ మెడిసిన్ మనం దేనికి యూజ్ చేస్తాము అని అంటే సో రానిటిడిన్ ఈ మెడిసిన్ మనం దేనికి యూజ్ చేస్తామంటే peptic ulcers, heart burn, digestion upset అయినప్పుడు మనం రానిటిడిన్ అనే ట్యాబ్లెట్ని అయితే యూజ్ చేస్తాము. సిమిటిడిన్. సో ఈ మెడిసిన్ మనం దేనికి యూజ్ చేస్తాము అంటే స్టమక్ ఎక్స్ట్రా అసిడిటీ, ఇంకో ఈసోఫాగస్టిక్ స్టమక్. సో దీనికైతే మనం సిమిటిడిన్ అనే మెడిసిన్ని యూజ్ చేస్తాము. ఇంకా ఫామోటిడిన్ అనే మెడిసిన్ మనం peptic ulcer, gas, digestion upset, ఇంకో ఈసోఫాగస్టిక్ స్టమక్, ఇంకా హార్ట్ బర్న్. సో దీనికైతే యూజ్ చేస్తాము. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా, రానిటిడిన్ అంటే peptic ulcer, heart burn, digestion upset. ఇంకా cimetidine stomach extra acidity, oesophagastric stomach. So ఇవి రెండింటి యూజెస్ అయితే మనం ఫిమోటిడిన్లో చూస్తాము. అంటే ఈ టూ డ్రగ్స్ అనేటివి ఇలా వేరు వేరుగా ఉన్నప్పుడు వేరు వేరు కండిషన్లో ఉన్నప్పుడు వేరువేరుగా ఇస్తాము. సో ఈ రెండిటి ఏంటిది, ఈ కండిషన్స్ అనేటివి ఒకటే బాడీలో ఉంటే కనుక సో మనం ఇక ఫామోటిడిన్ అనే ట్యాబ్లెట్ మెడిసిన్ అయితే ఇచ్చేస్తామన్నమాట. సో వీటి యూజెస్, సో ఇవి ఒకదానికి ఇంకా ఈ రెండు యూజెస్ కలిపి అయితే ఉన్నాయండి. సో మనం ఇలా కొన్ని కొన్ని ఐడెంటిఫై చేసుకుంటే మనకు కూడా కొద్దిగా ఈజీగా ఉంటుంది. న్యూబెరాల్ ఫ్రంట్ ఇంకా పారాసిటమాల్ ఇంకా ప్లస్ ఓర్ఫినడ్రిన్. సో ఇవి రెండు ట్యాబ్లెట్స్ కలిపి న్యూబ్రాల్ ఫ్రంట్ అని అంటారన్నమాట. సో ఇది బ్యాక్ పెయిన్కి, జాయింట్ పెయిన్కి, ఇంకా హెడేక్కి. ఇంకా న్యూబ్రాల్ ఫ్రంట్ అనేది back pain, joint pain, headache కదా. సో ఇక్కడ డైక్లోఫెనాక్ సోడియం అనేది కూడా joint pain, back pain, toothache అన్నమాట. సో మనం ఇలా కొన్ని కొన్ని చూసుకొని నేమ్స్ అయితే మనం చదువుకుంటే ఇంకా వాటిని గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఫ్లూర్బిప్రోఫిన్, ఇది టూత్ ఎక్, బ్యాక్ ఎక్ అండి. ఇంకా ట్రాన్సామైన్, ట్రానెక్సామిక్ యాసిడ్ అని కూడా అంటారు దీన్ని. సో ఈ మెడిసిన్ మనం ఎక్కువ ఎలా యూజ్ చేస్తామంటే హెవీ బ్లీడింగ్, ఇంకా ఆఫ్టర్ డెలివరీ, ఇంకా ట్రోమా. సో ఇవి ఉన్నప్పుడైతే మనం ఈ మెడిసిన్ యూజ్ చేస్తాం. ట్రాన్సమిన్ అనేది హెవీ బ్లీడింగ్, ఆఫ్టర్ డెలివరీ, ట్రోమాలు అయితే ఇంకా చాలా ఎక్కువ యూజ్ చేస్తాం అన్నమాట. ఇంకా ఓమిప్రజోల్ అనేది gastritis, vomiting, heart burn, PPI. So వాటికైతే ఓమిప్రజోల్ అనే మెడిసిన్ మనం యూజ్ చేస్తాం. Domperidone, vomiting, nausea. Amlodipine besylate అనేది మనం దేనికి యూజ్ చేస్తామంటే hypertension, stroke, angina. So propranolol అనే మెడిసిన్ని మనం దేనికి యూజ్ చేస్తాము అంటే irregular heart beat, bradycardia, hypertension, phobia. ఇంకా గ్లూకోఫాగ్, దీన్ని మెట్ఫార్మిన్ హైడ్రోక్లోరైడ్స్ అని కూడా అంటారన్నమాట. సో మెట్ఫార్మిన్ హైడ్రోక్లోరైడ్స్ దేనికి యూజ్ చేస్తామంటే డిఎం అంటే డయాబెటీస్ మిల్టస్, షుగర్ కదా, షుగర్ పేషెంట్, సో వాళ్ళని డయాబెటీస్ మిల్టస్ అని అయితే అంటారన్నమాట. సో డయోనిల్ అనేది గ్లిబెంక్లమైడ్ కూడా అంటారు దీన్ని. సో గ్లిబెంక్లమైడ్ అనేది డయాబెటీస్ మిల్టస్ అంటే షుగర్ పేషెంట్కి ఈ మెడిసిన్ అనేది మనం యూజ్ చేస్తాము. సో అలర్జీకి ఇంకా ఆర్టికారియాకి అయితే యూజ్ చేస్తాము. లోరటడిన్ అంటే ఎలర్జీ కాఫ్కి యూజ్ చేస్తామన్నమాట ఈ ట్యాబ్లెట్, ఈ మెడిసిన్ అయితే మనం. ఇంకా ఫ్లూజ్ అనడంతోటే మనకు అర్థమవుతుంది. ఫ్లూ అనడంతోటే ఇంకా ఫ్లూ, ఇంకా common cold, fever, sneezing. Flu అంటే మనం ఏంటి జలుబుకు సంబంధించింది కదా. సో ఫ్లూ ఇంకా కామన్ కోల్డ్, ఫీవర్, స్నేజింగ్ అనేది ఇంకా మనం ఈజీగా అయితే గుర్తుపెట్టుకోవచ్చు. ఆవిల్ అంటే ఫిన్రామైన్ మలేట్, ఫిన్రమైన్ మలేట్ అని కూడా అంటారన్నమాట. సో ఆవిల్ అని అయితే మనకు ఇట్లా మెడిసిన్ బాక్స్ ఉంటుంది కదా, సో అక్కడైతే ఆవిల్ అని అయితే మెన్షన్ చేస్తారు. ఇంకా ఫినమైనిక్ మలేట్ అనేది కూడా మెన్షన్ చేస్తారనమాట. ఇంకా allergy, runny nose, itching skin, skin rashes, so వాటికైతే మనం యూజ్ చేస్తాము. మాంటెలుకాస్ట్, మాంటెలుకాస్ట్ అంటే కఫ్, ఎలర్జీ, ఆస్తమా. సో ఇక్కడ ఎలర్జీ, కఫ్, ఇంకా కఫ్, ఎలర్జీ, ఆస్తమా. ఇంకా ఆస్తమా అంటే కూడా కఫ్ ఎలర్జీకి సంబంధించింది కదా, సో కొద్దిగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో అప్పుడు ఈ ట్యాబ్లెట్ అయితే, ఈ మెడిసిన్ అయితే మనం యూజ్ చేస్తాము. సో నార్మల్గా ఉంటే కఫ్ ఎలర్జీ అనేది ఉంటే లోటడిన్ అనే మెడిసిన్ అయితే మనం యూజ్ చేస్తామన్నమాట. ఆల్ఫాజోలం, ఆల్ఫాజోలం అంటే దేనికి యూజ్ చేస్తాము ఈ మెడిసిన్ అంటే psychological disorders, depression, insomnia. So ఇవి ఉన్నప్పుడైతే మనం ఆల్ఫాజోలం అనే మెడిసిన్ అయితే యూజ్ చేస్తాము. ఇంకా 34th tablet medicine వచ్చేసి అయితే బీటామిథజోన్, బీటామిథజోన్. సో దీన్ని మనం దేనికి, ఈ మెడిసిన్ మనం దేనికి యూజ్ చేస్తామంటే అలర్జీ, ఆస్తమా, ఇన్ఫ్లమేషన్, ఇంకా రుమటాయిడ్ ఆర్థరైటిస్, కాఫ్కి అయితే మనం యూజ్ చేస్తాము. ఇంకా బ్రోమాజెపం, బ్రోమాజెపం అనే మెడిసిన్ అయితే మనం దేనికి యూజ్ చేస్తామంటే psychological disorder, depression, insomnia, anxiety, tensions, వాటికైతే మనం ఈ బ్రోమాజెపం అనే మెడిసిన్ అయితే యూజ్ చేస్తాము. ఇంకా 36 వన్ వచ్చేసి అయితే గ్రావినేట్, గ్రావినేట్ అనేది డైమెన్ హైడ్రినేట్. సో దీన్ని డైమెన్ హైడ్రినేట్ అని కూడా అంటారు. సో ఈ గ్రావినేట్ మెడిసిన్ అనేది మనం nausea, vomiting, motion sickness symptoms, ఇంకా అప్సెట్ స్టమక్, సో వీటికైతే యూజ్ చేస్తాము. ఇక్కడితో అయిపోయింది. సో నేనైతే ఇవి కొన్ని ప్రాక్టీస్ చేశాను అనమాట. సో అవైతే ఇక్కడ రాసాను. సో ఈ 36 మెడిసిన్స్ అనేటివి మనం కరెక్ట్గా చదువుకున్నామంటే మనం ఎలాంటి ఇంటర్వ్యూలో అయినా మనకు జాబ్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. సో నేను ఇదైతే కలెక్ట్ చేసి నోట్స్ అయితే రాశాను. సో మీకు కూడా యూస్ఫుల్గా ఉంటే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంకా మీరు కూడా ఈ నోట్స్ కావాలని ఉంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఈ నోట్స్ మొత్తం మీకైతే పోస్ట్ చేస్తాను. Bye bye.